జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా. బహుజనుల బ్రతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా. పూణెలోన పుట్టినట్టి పుణ్యమూర్తి వయ్య నీవు. పూణెలోన పుట్టినట్టి పుణ్యమూర్తి వయ్య నీవు. తెలుగు కులముల పుట్టినట్టి తెలివి కల్లా బిడ్డ నీవు. తెలివి కలములు పుట్టినట్టి తెలివి కల్లా బిడ్డ నీవు. తెలివి లేని బ్రతుకులల్లో జ్యోతివైనావా, విరిసే వెన్నెలవైనావా. బహుజనుల బ్రతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా. బహుజనుల బ్రతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా. ఎట్టి బతుకులు బతికే వాళ్లకు వెలుగు చూపే జ్యోతివయ్యా. ఎట్టి బతుకులు బ్రతికే వారికి వెలుగు చూపే జ్యోతివయ్యా. అంధకార బడుగు జీవుల ఆశ జ్యోతివయ్య నీవు. అంధకార బ్రతుకు జీవుల ఆశ జీవివయ్య నీవు. అంధకార బ్రతుకులల్లో వెన్నెలవైనావా, విరిసే వెలుగువైనావా. బహుజనుల బ్రతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా. ప్రాణాలను లెక్క చేయక పాఠశాలలు నడిపినావు. ప్రాణాలను లెక్క చేయక పాఠశాలలు నడిపినావు. బహుజనుల బ్రతుకు మార్చగా బాధలెన్నో పడ్డవయ్యా. బహుజనుల బ్రతుకు మార్చగా బాధలెన్నో పడ్డవయ్యా. పాపనోళ్లకు సవాలుగా నీవు బడులు నడిపావు, మా బ్రతుకులు వెలుగులు నింపావు. చల్ బహుజనుల బ్రతుకులల్లో వెలుగువైనావా, మహాత్మా జ్యోతివైనావా. బహుజనుల బ్రతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా. మహాత్మా పూలేవైనావా, మహాత్మా పూలేవైనావా. జోహార్ మహాత్మా పూలే జ్యోతి గారికి.